స్వామి శరణమయ్యప్ప. Malapaka youth YouTube channel చూస్తున్న ప్రేక్షకులందరికీ కూడా అనేక అనేక ధన్యవాదాలు. ఈరోజు ఒక మంచి పదార్థంతో చేద్దామని మీ ముందరకు వచ్చాను. అదేమిటంటే కర్రపెండలం అండి. కంద చేమ ఎలాగో అలాగే కర్రపెండలం. దీంట్లో పిండి పదార్థం ఉంటుందండి. ఈ యొక్క పిండి పదార్థంతో చాలా ఉపయోగకరంగా ఉంటుంది, ఆరోగ్యంగా ఉంటుంది. ఈ కర్రపెండలాన్ని ముందుగా మనం ఒక 20 నిమిషాల పాటు నీళ్ళలో నానబెట్టాలండి. నానబెట్టిన తర్వాత శుభ్రంగా కడిగేసుకోవాలి. కడిగేసుకున్న తర్వాత చిన్న చిన్న ముక్కల కింద తరగాలండి. చూస్తూ ఉండండి, దీంతో పూర్తిగా చేస్తే ఏం చేస్తున్నాడో తెలుస్తుంది. ఇప్పుడు ఈ కర్రపెండలాన్ని చిన్న చిన్న ముక్కల కింద తరిగి చక్కగా చిటికెడు పసుపు వేసి ఉడకబెడుతున్నానండి. చూసారా ఎంత బాగా ఉడుకుతున్నాయో ముక్కలు. ఈ ఉడికిన తర్వాత శుభ్రంగా వార్చేస్తానండి. చూసారు కదా, వార్చేశాను. వార్చేసిన తర్వాత దీన్ని తొక్కలు తీసేసి ఉంచుతానండి. ఆ రకంగా తొక్కలు తీసిన తర్వాత ఒలిచినటువంటి కర్రపెండలం, అలాగే దీనికి కావాల్సిన పోపు, చక్కగా పోపు అది ఏర్పాటు చేశానండి. శనగపప్పు, మినపప్పు, ఎండుమిర్చి, ఇంగువ, అలాగే జీలకర్ర, ఆవాలు పోపు అన్ని ముందుగా పొయ్యి వెలిగించి మూకుడు పెట్టుకున్నానండి. నూనె పోసాను, అందులో పోపు వేశానండి. అది సన్నగా వేగుతూ ఉంటుంది. అలాగే సన్నగా వేగుతున్నప్పుడు ఒక 4 పచ్చిమిరపకాయ ముక్కలు, కొద్దిగా కరివేపాకు కూడా వేగించి, పోపు వేగిన తర్వాత చూసారు కదండి, అందులో వేసి అది కూడా వేగించాలి. అది ఇది కూడా వేగిన తర్వాత ముందుగా మనం ఉడకబెట్టి ఉంచుకున్నటువంటి కర్రపెండల ముక్కలు కూడా అందులో వేయాలండి. వేసిన తర్వాత శుభ్రంగా ఉప్పు చల్లాలండి. తగినంత ఉప్పు చల్లిన తర్వాత కొద్దిగా కదిపి దాని మీద ఒక ప్లేట్ పెట్టి దాంట్లో కొద్దిగా నీళ్లు పోసామనుకోండి, చక్కగా మగ్గుతుందండి. మగ్గిన కూర చాలా అద్భుతంగా ఉంటుంది. చూస్తున్నారు కదా మీరు, ఇలా దగ్గరగా మగ్గిపోతుందండి. మగ్గిన తర్వాత దీన్ని కూర చల్లారాలండి. చల్లారిన తర్వాత దీంట్లోకి నిమ్మకాయ రసం పిండుకుంటేనండి కర్ర పెండలం ఉప్మా కూర ఎంతో అద్భుతంగా ఉంటుందని అన్నంలోకి. శుభ్రంగా అందరూ కూడా ఆరోగ్యంగా ఈ యొక్క పదార్థాన్ని తినండి. చూసారు కదా, ఎంతో అద్భుతంగా ఉంటుందండి. ఈ కర్రపెండలం కూర పిండి పదార్థం కాబట్టి చాలా విశేషంగా ఉంటుంది. అందరూ కూడా చేసుకుని తినాలండి. నా ఛానల్ చూసి సపోర్ట్ చేయండి. అనేక అనేక ధన్యవాదాలు. నా ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరికి కూడా అనేక ధన్యవాదాలండి. మీరందరూ అలాగే నా ఛానల్ చూస్తూ సపోర్ట్ చేస్తూ ఒక లైక్ వేయండి.